పోవాల్సిన పనుల అధికారంలోకి మనం వస్తాం, దేవుడి దయ వల్ల, ప్రజలందరి ఆశీస్సుల వల్ల మన ప్రభుత్వం వస్తుంది. ఆ ఆర్యవైశ్య కార్పొరేషన్ స్థాపిస్తాము అని చెప్పి మీ అందరికీ కూడా భరోసా ఇచ్చి చెప్తా ఉన్నాను. ఇవాళ ఇక్కడికి వేదిక మీదకి వచ్చినప్పుడు మైనారిటీ సోదరులు అడిగారు, అన్నా అటువైపున ఫరూక్ ఉన్నాడు, మన వైపున మైనారిటీలకు ప్రాతినిధ్యం కల్పించాలన్నా నంద్యాలలో అని అడిగారు. ఆ ప్రతి మైనారిటీ సోదరుడికి మాట చెప్తా ఉన్నా, రెండు వేల పంతొమ్మిది కురుక్షేత్ర యుద్ధం, ఆ రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు రెండు వేల పద్దెనిమిదిలో మనకు ఒకే ఒక్క ఎమ్మెల్సీ సీటు వస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఆ వచ్చే ఆ ఒక్క ఎమ్మెల్సీ సీటులో నంద్యాల నుంచి ముస్లిం సోదరులకు ఇస్తాను అని చెప్పి మాట చెప్తా ఉన్నా. కేశవరెడ్డి బాధితులకు మాట చెప్తా ఉన్నా, పూర్తిగా న్యాయం చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు చొక్కా వదిలిస్తాం, ఆదినారాయణ రెడ్డి గారు నిక్కర వదిలేస్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నా. కేశవరెడ్డి కేశవరెడ్డి బాధితులందరికీ కూడా న్యాయం చేస్తాం. కేసులన్నీ కూడా మళ్ళీ తిరగదోడతాం. వాళ్ళందరినీ కూడా ఈ కేసుల కోసం ఎదురు చూడాల్సిన పనుల. ఇంతకు ముందు అగ్రి గోల్డ్ బాధితులకు చెప్పా, ఇవాళ మళ్ళీ కేశవరెడ్డి బాధితులకు కూడా అదే చెప్తా ఉన్నా. అగ్రి గోల్డ్ బాధితులైనా సరే, కేశవరెడ్డి బాధితులైనా సరే, మనం అధికారంలోకి వచ్చిన మూడు నెలలకే వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకి పూర్తిగా ఇచ్చేస్తాం. ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఎట్లా రాబట్టాలో, వాళ్ళ చొక్కాలు ఎట్లా ఇప్పియాలో, వాళ్ళ నిక్కర్లు ఎట్లా ఇప్పియాలో ప్రభుత్వం చేస్తుందని చెప్పి చెప్తా ఉన్నా.